జగిత్యాల జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం కొండగట్టు ఆలయంలో కరెంటు తగలడంతో పెద్దపల్లి జిల్లా గోదావరికి చెందిన రాజేశ్వరి అనే భక్తురాలు మృతి చెందింది. రాజేశ్వరి తన కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి దర్శనానికి వచ్చింది. ఈ క్రమంలో తలనీలాలు సమర్పించే కళ్యాణకట్ట వద్దకు వెళ్లింది. కళ్యాణకట్ట వద్ద ఉన్న నల్లాల వద్దకు వెళ్లింది. పక్కనే ఉన్న ఇనుప జాలి తగలడంతో కరెంటు షాక్ తగిలి కింద పడిపోయింది. గమనించిన కుటుంబ సభ్యులు వెంటనే జగిత్యాల హాస్పిటల్కి తరలించారు. కాగా పరిస్థితి విషమించడంతో రాజేశ్వరి మృతి చెందినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. కరెంటు షాక్ గురైన భక్తురాలికి ప్రథమ చికిత్స అందకపోవడంతోనే మృతి చెందినట్లు కుటుంబ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదే స్థలంలో కరెంట్ షాక్ తగిలి ఓ కోతి కూడా మృతి చెందినట్లు స్థానికులు తెలిపారు. సిబ్బంది నిర్లక్ష్యంతోనే మృతి చెందినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. ఈ విషయమై కొండగట్టు ఎలక్ట్రీషియన్ వెంకటేష్ను వివరణ కోరగా జయంతి సందర్భంగా వేసిన కరెంటు వైర్లను కోతులు తెంపడంతోనే షాక్ తగిలినట్లు తెలిపారు.
తను ఖచ్చితంగా ప్రాణాలతో ఉండేది ఈరోజు. అక్కడ అట్లీస్ట్ మినిమం కూడా అక్కడ మన కొండగట్టు దగ్గర ఏం లేవు.
ఆడ కూడా పావు గంట అరగంట అయింది అక్కడ.
అక్కడ ఫస్ట్ ఎయిడ్ కూడా, ఫస్ట్ ఎయిడ్ లేదు, ఏం లేదు అక్కడ ఎవరు. మేమే మళ్ళీ ఎవరు అక్కడ అధికారులు వాళ్ళు రావడానికి హాఫ్ అన్ అవర్ పట్టిందంటే మేమే కార్లో తీసుకొని మేమే వచ్చినాం ఇక్కడికి.
ఎక్కడ?
కొండగట్టు నుండి ఇక్కడికి, కొండగట్టు గుడి కాడ నుండి ఇక్కడికి హాస్పిటల్.
కొండగట్టు గుడి దగ్గర, గుడికి దర్శనం కోసం అని తీసుకొస్తే నానమ్మకి ఇలా అయిపోయింది.
ఏ ఊరు మీది?
మాది కోరుకోను.
గోదావరి కని
గోవర్కన్. ఎప్పుడు వచ్చి అంటే కొండ నిన్న వచ్చిరా?
నిన్న వేములవాడ కొండగట్టుకు నిన్న వచ్చింది, వేములవాడకు వచ్చినాము.
ఈరోజు
ఇవాళ పొద్దుట ఇక్కడికి వచ్చినాం. పొద్దున 6:30 7 వరకు ఇక్కడికి వచ్చినాం. మా అబ్బాయి కటింగ్ చేయించు, ఆ గుండు చేయించుకున్నాడు. ఆయన స్నానానికి వెళ్ళిండు. నేను ఇక బాత్రూమ్ తీసుకొని పోతున్నా, నానమ్మని తీసుకొని పోతుంటే ఇక అట్లా తీసుకొని పోయినా, పక్కకు పోయినాం.
పక్కన ఉన్న రాడ్ మీద
హాస్పిటల్ పోయినాక బాత్రూమ్ పోయింది, అట్నే పడిపోయింది. పడిపోయిన వాళ్ళు ఏమైంది, వట్టిగానే పడ్డది కావచ్చు అని నేను ఇట్లా ముట్టినా. ముట్టేసరికి ఎడమ చేతి ఇట్లా ముట్టినా నాకు షాట్ వచ్చింది. నాకు షాట్ వచ్చిన కరెంట్ షాట్ కొట్టిందని ఇక నేను అందరినీ మొత్తుకున్నా. రాండి రాండి అన్న వాళ్ళు ఇక వచ్చింది. మా ఆయన వచ్చి అది తీసిండు, కరెంట్ అది తీసి ఎత్తుకొని వచ్చింది.
వాళ్ళు తీసుకోవాలి కదా, అక్కడ ఏం పెట్టలేదు వాళ్ళు. సో దానివల్ల ఈరోజు మా నానమ్మ ప్రాణం పోయింది.
అంటే ఇది ఇప్పుడు అధికారుల నిర్లక్ష్యం అంటారు ఎట్లా?
అవును అవును, అక్కడ ఉన్న వాళ్ళు ఏమంటున్నారు అంటే మీరు ఎందుకు పోయిర్రు అటు అంటే పెద్ద మనిషి కాబట్టి పోయింది, దానికి వాళ్ళు చేసిన దానికి మా వాళ్ళని అంటున్నారు మీరే వెళ్ళారు అని.
ఆ అధికారుల నిర్లక్ష్యమే అంతే. ఎంతసేపు అక్కడ ఉన్నాం చూసినాం కూడా.
అది ఆల్రెడీ కోతి చనిపోయినప్పుడు తెలిసినప్పుడు మీరైనా కనీసం ప్రికాషన్స్ ముందు తీసుకోవాలి కదా, ఇట్లా ఉంది మీరు వెళ్ళకండి, అట్లీస్ట్ అక్కడ ఒక బోర్డు అయినా పెట్టాలి కదా అటు వెళ్ళకండి అనేసి. అట్లా ఏం పెట్టలేదు వాళ్ళు.
రూల్ లేదు అనేది పోయింది.